రాజీ రచన BGovindamma గారు. చదువుతున్నది దేవి. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. 10వ ఎపిసోడ్. బాబుకు బొమ్మలు కొనుక్కుని వచ్చిన విద్యాధరు కుమిలి ఏడ్చే సుమనను చూడగానే అతని హృదయం 1000 ముక్కలైంది. బాబు బొమ్మలతో ఆడుకుంటున్నాడు. సుజన ఇంట్లో ఉన్న అలికిడి లేనందువల్ల ధైర్యం చేసి ఆమె పక్క మీద కూర్చుని ప్రేమగా ఆమె శిరస్సు నెమరసాగాడు. గాజులు శబ్దం లేని చెయ్యి తన శిరస్సు అంత ప్రేమగా నిమురుతూ ఉంటే మనసులో త్రుళ్ళిపడి తలెత్తి చూసింది. దిగ్భ్రాంతి చెందింది సుమన. సుమన, ఏమిటి నీ వింత ప్రవర్తన? నన్ను ఒక స్నేహితునిగా భావించు, పోనీ సోదరునిగానైనా ఊహించు. గతంను మర్చిపోయి నోరు లేక నీవే తన సర్వస్వమని నమ్ముకున్న అక్కను, లోకం పోకడ తెలియని బాబును చూసి ధైర్యంగా బ్రతుకు. నీ దుఃఖాన్ని చూసి నేనే జీవించలేను. నా వల్ల నీకు నష్టం జరిగిన మాట నిజమే. దాన్ని సరిదిద్దుకోవడానికి నేను ముందుకొచ్చాను. నీవే నన్ను దూరంగా ఉంచుతున్నావు. నన్ను నమ్ము సుమన. ఆమె కన్నీళ్లు కొనగోటితో తుడిచాడు విద్యాధర్. మీరు నన్ను బ్రతకనివ్వరా? ఎంత దూరంగా ఉండాలన్నా తరుముకొస్తున్నారు. రెండు చేతులతో మొహం దాచుకుంది సుమన. సుమన, ఏమిటి నీ పిచ్చి? నేను చేసిన ద్రోహం సామాన్యమైంది కాదని తెలుసు. నాన్నగారికి కూడా తెలుసు. నన్ను నువ్వు అర్థం చేసుకోవట్లేదు. నాన్నగారు నిన్ను కలుసుకుంటకు త్వరపడుతున్నారు. నేనే వారిని నివారిస్తున్నాను. నువ్వు నా వ్యక్తిత్వాన్ని గుర్తించి నా వద్దకు వచ్చే వరకు ఎన్ని జన్మలైనా ఎదురు చూడగలను. మన ఇరువురి మధ్య మరొకరి జోక్యం నాకు ఇష్టం లేదు. అందుకే నాన్నగారు నిన్ను కలుసుకోలేదు. నిన్ను విధికి వదిలి నీ కష్టాలు చూస్తూ జీవించలేను. అవసరమైతే ఇప్పుడే నిన్ను బలవంతంగా తీసుకెళ్లే హక్కు నాకుంది. మన ఇరువురి మధ్య కొన్ని అడ్డుగోడలు ఉన్నాయి. నీకు సమ్మతం లేకుండా ఏ పరిష్కారం చేయలేను. బాబు ఎవరో నేను గ్రహించగలిగాను. అందుకే నేను బాబుని వదిలి ఉండలేను. గతం నాస్తి. నువ్వు నాతో ఉండు సుమన. సుమన రెండు చేతులు విడదీసి ఆమె కన్నీరు రుమాలతో తుడుస్తూ బ్రతిమలాడసాగాడు విద్యాధర్. దయచేసి నన్ను వదిలేయండి. సరళకు నా గత చరిత్ర తెలియదు. మా స్నేహానికి కళంకం తేవద్దు, వెక్కి వెక్కి ఏడుస్తూ అంది సుమన. నీ స్నేహానికే కాదు, నీకు కళంకం లేకుండా చేయడం నిర్ణయించుకున్నాను. 2 రోజుల్లో మళ్ళా దేశాటనకు బయలుదేరుతాను. నీ తృప్తి కోసం నేను వెళ్ళిపోవడం. కానీ ఒక్క షరతు, బాబును నా కన్న కొడుకుగా భ్రమిస్తున్నాను.
వాడి జన్మ రహస్యం చెప్పనవసరం లేదు. ఏ నాటికైనా నన్ను క్షమిస్తే చాలు. నేను తిరిగి రాగలను లేదో స్నానం చేసి తయారుగా నేను ఎవరి కొరకు ఇలా తిరుగుతున్నానో గ్రహిస్తే సంతోషిస్తాను. సుమనను బలవంతంగా లేపి పక్కపై కూర్చోబెట్టాడు విద్యాధర్. దయచేసి మీరు మాత్రం దేశదిమ్మరి కావద్దు. మీకు నచ్చిన కన్యను వివాహమాడి సుఖిస్తే నాకంతకంటే తృప్తి లేదు. బాబుని మీ కన్నబాబుగా ఊహించుకుంటా నా కొరకు అని నేను గ్రహించగలను. వాడి జాతకంలో విషం కుమ్మరించమని రాశాడు ఆ సృష్టికర్త. లేకపోతే నాన్నగారు ఎందుకు చచ్చిపోతారు? నేను ఎందుకు ఇక్కడికి వస్తాను? అంతా నా కర్మ కొద్దీ జరుగుతోంది. నా వల్ల మీరు తల్లి తండ్రులకు దూరమైతే వాళ్ళు ఎంతగా దుఃఖిస్తారో ఒక్కసారి ఆలోచించండి. వెళ్ళను అని ప్రామిస్ చేయండి అంటూ చేయి చాపింది సుమన. నీకు ఇష్టం లేకపోతే వెళ్ళను సుమన. కానీ నిన్ను చూస్తూ మతి పోగొట్టుకోవడం కంటే అలా తిరగడం నాకు శ్రేయస్సు అనుకుంటున్నాను. నీ కోరిక కాదనే ధైర్యం నాకు లేదు. ఎక్కడికి వెళ్ళను. ఆమె చేతిలో చేయి వేసి చెప్పాడు విద్యాధర్. కూర్చోండి, స్నానం చేసి వస్తాను. అతని చేతిని తీసివేస్తూ చెప్పి బాత్రూంలోకి వెళ్ళింది సుమన. ఏమిటి ఈ వింత ప్రవర్తన? బాబు జన్మరహస్యం నేను ఎలా తెలుసుకోగలను? ఆమె నుండి విషయం ఎలా రాబట్టాలి? బాబు నా కన్న కొడుకు అన్న మాటకు నా కోరిక సుమన తెలుస్తోంది. ఆమె తెలివి అమోఘం. తెలివి కలది కనుకనే నన్ను దూరాన ఉంచి ప్రభాకర్ను ద్వేషిస్తూ ప్రాణ స్నేహితురాలకు యథార్థం చెప్పకుండా దాచి సంగం చేసిన మనిషిలా బ్రతుకుతోంది. మనసులో ఎడతెరపి లేని ఆలోచనలతో కొట్టుమిట్టాడుతున్నాడు విద్యాధర్. స్నానం చేసి ఆకుపచ్చ జరీ చీర, అదే కలర్ బ్లౌజు ధరించి బంగారు గాజుల మధ్య ఆకుపచ్చ గాజులు వేసుకుని నుదుట బొట్టు కూడా అలంకరణకు భిన్నం లేకుండా అదే కలర్తో దిద్దుకుంటూ నిల్చుంది అద్దం ముందు సుమన. అంచు మడత తీసుకో అంటూ లేచి వెళ్ళి ఆమె చీర అంచు సవరించాడు విద్యాధర్. ఆ చనువే నాకు అక్కర్లేదు అని చెప్తున్నాను. వెనకకు తిరిగి అతన్ని చురచురా చూసింది అంది సుమన. ఇందులో చనువేముంది? అంచు సవరించుట కూడా తప్పేనా? జడ అల్లుకోండి సుమనగారు కొంటెగా అంటూ వెళ్ళి కూర్చున్నాడు విద్యాధర్. బారెడు శిరోజాల్ని ముడి విప్పి జడ అల్లుకొనుటకు నిల్చున్న సుమన అతని కంటికి ఏ దివ్య లోకాల నుంచో విహరించే దేవకన్యలాగా కనిపించింది. ఎంత పెద్ద జుట్టో అన్నాడు విద్యాధర్. నిర్లిప్తంగా ఉంది సుమన.
సుమన, నేను త్వరగా వస్తాను అంటూ హడావిడిగా హడావిడిగా వెళ్ళిపోయే విద్యాధర్ ప్రవర్తనకు విస్తుపోతూ చూస్తూ నుంచుండిపోయింది సుమన. అమ్మా, ఏవండి గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? కారు శబ్దమైతే ఆటలో నిమగ్నమైన బాబు తలెత్తి అడిగాడు. నాకు తెలియదు బాబు, బట్టలు చూడు ఎలా నలుపుకున్నావో, బొమ్మలన్నీ దాచుకో మందలించింది సుమన. అమ్మా, ఏవండి గారు కొన్న కారు చూడు అంటూ కీ ఇచ్చి వదిలి ఆనందంతో చప్పట్లు కొట్టాడు. ఆ బాబుని చూడగానే ఆమె సంతోషంతో చిరుగాలిలా తేలియాడింది. అమ్మా, బాబు మళ్ళా పలకరించారు. ఏంటి బాబు అంటూ బాబు దగ్గరగా నడిచి వెళ్ళి వాడిని హృదయానికి హత్తుకుని ముద్దుల వర్షం కురిపించింది సుమన. ఆ అండిగారిని నన్ను రోజు షికారుకి తీసుకెళ్ళమని చెప్పమ్మా, ఆశగా ఆమె ముద్దులకు ఉక్కిరి బిక్కిరైపోతూ అడిగాడు ఆ చిన్నారి బాబు. బాబు అంటూ వాడిని వదిలేసింది సుమన. ఏంటమ్మా అడిగాడు బాబు. ఉత్సాహంతో వచ్చే విద్యాధర్ను కళ్ళు వెడల్పు చేసుకొని చూసింది సుమన. ఏమండి సుమన గారు, ఈ భక్తుడు సమర్పించు సంపెంగలను నీలాల కురులలో ముడుచుకోండి, సంపెంగ పూల అద్దం ముందు ఉంచాడు విద్యాధరుడు. ఇవెందుకండి అని అడిగింది సుమన. ఎందుకంటే వనదేవతలా అలంకరించుకో, అలంకరణకు మ్యాచింగ్ సంపెంగలు, అవి తురుముకుంటే సంతోషించుట. మాట పూర్తి చేయలేకపోయాడు విద్యాధర్. ఎందుకు ఒక నిర్ణయానికి వస్తారు? నాకు ఒక ఉద్దేశం అంటూ ఉండదని గ్రహించరా? బజార్ నుండి వస్తూనే పూలు తెచ్చుకున్నాను, మొహం చిట్లించుకొని చెప్పింది సుమన. అవి మీ అక్క సరళకివ్వు, దయచేసి నేను నీకు తెచ్చినవే పెట్టుకో సుమన, ప్రాధేయపడుతూ అడిగాడు విద్యాధర్. మీరిచ్చారని పుచ్చుకోవడానికి నేనేమి సిద్ధంగా లేనుగా, అతడిని కావాలని బాధించడానికే అంది సుమన. నా కోరిక మన్నించగలవనే ధైర్యంతోనే తెచ్చాను. ఇష్టం లేకపోతే నా జీవితాన్ని ఇలా నలిపివేయి, బాధగా అన్నాడు విద్యాధర్. ముందు పూలిచ్చి ప్రతిఫలం అడగరాదా? అంత మూర్ఖుణ్ణి గాను. 6 సంవత్సరాల క్రితం మూర్ఖుడు కాదు ఈ విద్యాధర్. న్యాయవాదిగా, సంఘ సంస్కర్తగా ప్రజాశ్రేయస్సు చెయ్యాలనుకున్నాను. నీకు ఇష్టం లేకపోతే నేను బలవంత పెట్టను. తాడు కట్టిన భర్తనైతే అంతగా నిన్ను ప్రాధేయపడే అవసరం ఉండేదే కాదు. కానీ ఉట్టి తెలివి తక్కువ వాజమ్మ కింద లెక్కగట్టి ఆడిస్తున్నావు. అన్నిటికీ తల వంచుతున్నాను. కారణం మనిద్దరికీ తెలుసు. అది నీవు గ్రహించి నన్ను రెచ్చగొట్టకుండా చెప్పినట్టు నడుచుకుంటే మంచిది. నీకు ఇష్టం లేకపోతే చెప్పు, ఇవి నలిపేస్తాను అంటూ ఆ పూలు చేతిలోకి తీసుకున్నాడు విద్యాధర్.
జీవితాలు నలిపేవారికి ప్రాణం లేని పూలను నలిపేయడం పెద్ద సమస్య కాదు అన్నది సుమన. సుమన బాధగా ఆ పూలు అక్కడనే వదిలి వెళ్ళి కూర్చున్నాడు విద్యాధర్. అతను అలా బాధ వ్యక్తం చేస్తూ ఉంటే చూసి ఆనందించుటే సుమనకి తృప్తి. తయారయ్యావా అంటూ సైగ చేసింది అక్కడికి వచ్చిన సుజన. అన్నయ్య వాళ్ళ పని పూర్తయితే అలా షికార్గా గార్డెన్స్కి వెళ్ళి అక్కడి నుంచి సినిమాకి వెళ్ళి తిరిగొద్దాం. చిన్నబోయిన విద్యాధర్ మొహం చూస్తూ సుజనకు సైగ చేసింది సుమన. సినిమాకు వెళ్ళటం టైం చాలదు, సరళాదేవి వాళ్ళని సాగనంపి మిమ్మల్ని ఇక్కడ వదిలి ఇంటికి వెళ్తాను చెప్పాడు విద్యాధర్. మీరు రమ్మన్నా వచ్చుటకు ఇక్కడెవ్వరూ సిద్ధంగా లేరు మనసులో అని అనుకుని కింద పెదవిని పంటితో నొక్కిపెట్టింది సుమన. ఆ పంటి నొక్కులే నా ప్రాణాలు తీస్తున్నాయి మనసులో అనుకున్నాడు విద్యాధర్. ఈ పూట నీవు పెట్టుకో అక్క, తను తెచ్చిన పూలు సుజన జడలో తురిమింది సుమన. మరి నీకు? సైగ చేసింది సుజన. నాకు వేరే ఉన్నాయి, ఇవి సరళకు ఇచ్చిరా. ఆ ఇద్దరి మధ్య జరిగే సంభాషణ సుజన వినకుండా ఉండటకు పంపేసింది సుమన. Thanks అన్నాడు విద్యాధర్. ఎందుకు? నేనంటే అభిమానం చూపించినందుకు చెప్పాడు అతను. ఒక్క అభిమానమే కాదు, మీ స్థానం మీకు ఎప్పుడూ ఉంటుంది. అగౌరవ పరిచే హక్కు ఎవరికీ లేదు. అంత గౌరవం ఉన్నదానికి ఎందుకంత పెంకిగా ఉంటావు అని అడిగాడు విద్యాధర్. స్త్రీని కనుక అరటాకు లాంటి నా జీవితాన్ని ముందు జరగబోయే ప్రమాదాన్ని గుర్తించి మాటలతో నీతో నేను గెలవలేను. అంతేకాదు, అన్నిట్లోనూ ఓటమి నాది, గెలుపు నీది అన్నాడు విద్యాధర్. లేదు, నేనేనాడు ఓడిపోయి జీవిస్తున్నాను. గెలుపు మీది కనుకనే నన్ను హేళన చేస్తున్నారు. లేకపోతే నేను ఎంత దూరంగా ఉండాలని ప్రయత్నించినా మీరు దగ్గరగా వస్తూ బాబు మనసు కూడా ఆకట్టుకున్నారు. ఓడించాను అని గర్వపడుట మీ భ్రమ అని మాత్రం తెలుసుకోండి. మీ కోరిక ప్రకారం నేను అలంకరించుకోలేదు. సరళ దూరంగా వెళ్తోంది. ఆమె తృప్తి కొరకు లేని ఆనందం నటిస్తున్నాను. అరికాల్లో గుచ్చుకున్న ముళ్ళు తీసేయచ్చు కానీ మనసున్న నాటిన ముళ్ళు తీసివేయలేరు. మీ ప్రేమకు కరిగిపోయేదాన్ని కాను. మనిద్దరి మధ్య ఎంత దూరమో ఒకసారి గుర్తించుకోండి. నాకు ఇచ్చిన మాట మర్చిపోయి ఇల్లు వదిలిపోవద్దని నా ప్రార్థన అంటూ రెండు చేతులు ఎత్తి నమస్కరించింది సుమన. మౌనంగా వింటూ కూర్చున్నాడు విద్యాధర్. నాపై నీకు ప్రేమ అనేది ఉంటే అది వనజపై నిలిపి ఆమె ఆశలను మన్నిస్తే సంతోషిస్తాను అన్నది సుమన. నీ సలహాకు thanks. Fee ఎంత ఇవ్వమన్నారు? కోపంగా అన్నాడు విద్యాధర్. మీరు దైవంగా భావించి తన పవిత్రమైన హృదయ ఫలకం మీద మిమ్మల్ని నిలిపి నిత్యారాధన చేస్తోంది వనజ. ఆమె కోరికను మన్నించలేని మీరు మనిషేనా? కోపంగానే అడిగింది సుమన. ఎదుటి వ్యక్తి మనసు తెలిసి నిమిషమైనా అతన్ని నరకంలోకి నెట్టివేసే స్త్రీ స్త్రీ జాతికే కళంకం తెస్తుంది. అది గ్రహించమని చెప్తున్నాను. మాటలతో నన్ను నోరు మూయించడం చూస్తావు. ఆమెకి నేను ఇష్టమైతే అవ్వచ్చు, కానీ నాకు ఆమె నచ్చొద్దు. పోనీ నీవు దగ్గరుండి నా వివాహం జరిపిస్తావా? అడిగాడు విద్యాధర్. మరీ బాగుంది. మీ పెళ్ళి మీ ఇష్టం, మీ తల్లిదండ్రుల ఇష్టం, కానీ నాదే ఉంది. యజమాని కళ్యాణం గనక అందరూ వస్తే నేను వస్తాను, లేకపోతే లేదు, మొహం ముడుచుకొని చెప్పింది సుమన. నాకు ఈ జన్మలో వివాహం అంటూ జరిగితే అది నా దేవితోనే, కానీ డబ్బుతో కొనే కన్యలతో మాత్రం కాదు. నా దేవి కొరకు రాత్రింపవళ్ళు తపిస్తున్నాను. ఆమెకు తెలుసు తన చుట్టూ గిరిగీసుకుని ఆ గిరి దాటితే ఏమిటో అన్న భయంతో నన్ను హింస పెడుతోందని నేను ఊహించుకుంటున్నాను. దయచేసి నా వివాహ విషయంలో నాకు దూరంగా వద్దు సుమన, బాధగా నుదురుద్దుకున్నాడు విద్యాధర్. ఇప్పుడు అవి అన్నీ ఎందుకులేండి, అనవసరపు మాటలతో అమూల్యమైన కాలం వ్యర్థం చేసుకోవడం అవివేకం. అతను తెచ్చిన పూలు గుచ్చుకుంటూ చెప్పింది సుమన. నిజమే, మాటలు పెంచుకుంటే మనసు విరిగిపోతున్నట్టుంది. వాళ్ళు త్వరగా బయలుదేరితే బావుండు అన్నాడు విద్యాధర్. అందుకు నేను బాధ్యురాలనా? అడిగింది సుమన. మౌనంగా కూర్చుండిపోయాడు విద్యాధర్. పోనీలేండి, ఈ దీనురాలపై కరుణ చిలికించనవసరం లేదు. కానీ మాట పూర్తి చేయలేకపోయింది. సంపెంగ పూలు జడలో తురుముకుంది సుమన. నీవు దీనురాలు కావు, కావలసిన సిరిని తరిమి కొడుతున్నావు. నాకు సిరి వద్దు, ఈ శని వద్దు అన్నది సుమన. నిజమా సుమన? దెబ్బతిన్న పక్షిలా విలవిల్లాడిపోయింది అతని మనసు. నిజమే, నాకు శనిగ్రహం వదలదు. వచ్చే నవ్వును నిగ్రహించుకోవడానికి ప్రయత్నం చేస్తోంది. క్షమించు సుమన, నీకంత కష్టమని తెలిస్తే మాట పూర్తి చేయలేకపోయాడు అతను. తెలిస్తే దేశాల మీద వెళ్ళిపోయేవారా? కుతూహలంగా అడిగింది సుమన. ఏమో నాకు తెలియదు, చిన్నబోయిన మొహంతో బాధగా అన్నాడు విద్యాధర్. నాకు ఎక్కడైనా ఉద్యోగం చూసి పెడితే నేను వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను అడిగింది సుమన. సుమన అంటూ లేచి వెళ్ళి ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు బాధగా. అతను అలా పట్టుకోగానే నిశ్చలంగా చూస్తూ నిల్చుంది సుమన. ఆమె అలా చూస్తుంటే అతని తనువు మనసు స్వాధీనం తప్పిపోయినట్లే గాఢంగా ఆమెను హృదయానికి హత్తుకున్నాడు. అతని కౌగిల్లోని వెచ్చదనం ఆమెలో ఏదో తెలియని అనుభూతిని చవిచూస్తున్నట్టుగా హాయిగా ఉంది ఒక క్షణం. తనేంటో గుర్తొచ్చి అతనిని నెట్టివేసింది సుమన. నా జీవితానికి చాలు సుమన, నీవేంటో నాకు తెలిసిపోయింది. నీలో మార్పు వచ్చే వరకు వేచి ఉంటాను. నిన్ను నా కంటి పాపలాగా కాపాడుకుంటాను. నీవు అంగీకరించినాడు నా జీవితంలో నవ వసంతం విరుస్తుందని గ్రహిస్తే చాలు అంటూ ఆమెను దగ్గరకు తీసుకుని వదిలేశాడు అతను. ఏంటి మీ ఉద్దేశం? చితికిపోయిన నా జీవితం అంటే తేలిక స్వభావమా? కళ్ళల్లో నీళ్లు కారుతూ ఉంటే ఒత్తుకుంటూ అడిగింది సుమన. సుమనా! ఏమిటి? విసురుగా తలెత్తి చూస్తూ అడిగింది సుమన. క్షమించు సుమన, త్వరలో నీ సమస్యకు పరిష్కారం చెప్తాను. నేను బ్రతికుంటే నీకు చాలా కష్టం. ఈ శని విరగట చేయుటకు ప్రయత్నం చేస్తాను అంటూ బాధగా అక్కడి నుంచి కదిలి వెళ్ళి కూర్చున్నాడు. మౌనంగా నించుంది సుమన. చూడు సుమన, మన మధ్య ఉన్న బంధం తెంచుకుంటే తెగేది కాదు. పవిత్రమైన బంధం కనుకనే నేను మాట పూర్తి చేయలేకపోయాడు విద్యాధర్. సరేలే, అది చేతుల్లో ఉంది కనుకనే తెంచుకొని వెళ్ళిపోయారు. గతం గుర్తు చేయకండి. గోముఖ వ్యాఘ్రాలు సామాన్యులు గారని నాకు తెలుసు. అందుకే మీరంటే నాకు అసహ్యం. మొహం చిట్లిచ్చి మాట్లాడింది సుమన. ప్రభాకర్ నీకెలా తెలుసో చెప్పావు కాదు అడిగాడు విద్యాధర్. మీకులా కాదు, ఇంకా బాగా తెలుసు కోపంగా అంది సుమన. వెళదామా అంటూ వచ్చింది సరళ. నీ కొరకే చూస్తున్నాను. మామూలుగా మాట్లాడబోయిన అతని మాటల్లోని బాధ స్పష్టంగా కనిపిస్తుంది. ఏంటండి అతని మొహం అలా కళావిహీనంగా ఉండడం కారణం అడిగింది సరళ. విసుగ్గా ఉందండి అన్నాడు విద్యాధర్. సరళాదేవి సామాన్యురాలు కాదు. సుమనకు అతనికి మధ్య ఏదో తీవ్రమైన వాదన జరిగిందని గ్రహించగలిగింది. అందుకే మౌనంగా ఊరుకుంది. అందరూ కారు వద్దకు వచ్చారు. వెనకడోరు పట్టుకుని నిల్చున్నాడు విద్యాధర్. మౌనంగా ఎక్కి కూర్చున్నారు ఆ అక్క చెల్లెళ్ళు. రా బాబు పిలిచింది సుమన. నేను ఆ యావండి గారి దగ్గరే కూర్చుంటాను మొండిగా అన్నాడు బాబు. పోనీలే సరదా పడుతున్నాడు అంటూ స్టీరింగ్ ముందు కూర్చున్నాడు విద్యాధర్. భూషణం గారి దంపతులు ముందు కూర్చున్నారు. బాబు విద్యాధర్ పక్కనున్నందుకు అతని హృదయం ఎందుకో తెలియని బాధకు గురైంది. ఎన్నాళ్ళు ఈ దాగుడు మూతలు? నా సొంత కొడుకులా నా పక్కన కూర్చున్నాడు. అసలు ఈ బాబు ఎవరు? సుమనకు ఏమిటి వాడిపై అంత మమకారం అని ఆలోచిస్తున్నారు. సరళాదేవి వాళ్లతో ఉన్నంతసేపు మూగనం పట్టినట్టుగా మౌనంగా ఉంది సుమన. డిన్నర్లో కూడా చతురులు ఆడాడు విద్యాధర్. అప్పుడప్పుడు తనతో మాట్లాడుతున్న సుమనను చూసి కొద్ది గడియల్లో తను వీడిపోతున్నందుకు బాధ పట్టుకున్న మళ్ళీ సరిపెట్టుకుంది సరళ. ఆమె ఎందుకు అలా ఉందో ఊహించలేని తెలివి తక్కువవాడు కాదు విద్యాధర్. సరళాదేవి వాళ్ళు బయలుదేరే వరకు నిగ్రహించుకున్న దుఃఖం కట్టలు తెంచుకొని ప్రవాహంలా ప్రవహించింది సుమనకు. అది రైల్వే స్టేషన్ అన్న విషయం కూడా మర్చిపోయి సుమనని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు విద్యాధరుకి.
అరే అంటూ పడకుండా ఆమె భుజం గట్టిగా పట్టుకున్నాడు విద్యాధర్. అతను అలా పట్టుకుంటే శరీరం అంతా కంపరమెత్తి తేళ్లు జర్రలు పాకినట్టుగా ఫీల్ అయింది ఆమె. ఇద్దరూ మౌనంగా ఎవరి ఆలోచనల తొందరలో వాళ్ళు మునిగిపోయారు. కారు కూడా రోడ్డు తెలిసినట్టు సుమన ఇంటి ముందు వచ్చి ఆగింది. నాకు నిద్ర ముంచుకొస్తోంది అన్నాడు విద్యాధర్. ఇంత రాత్రి వేళ ఏం వెళ్తారు, ఇక్కడే ఉండరాదు అంటే బాగుండు అని మనసులో అనుకుని కారు దిగి మౌనంగా వెళ్ళిపోయే సుమనను చూసి అతనికి ఆగ్రహము ఉప్పెనలాగా పొంగి కనీసం thanks అన్నా చెప్పలేదు. ఎంత గర్వం, పొగరు, ఎలా నచ్చాలో నాకు తెలుసు, కానీ ఒక్క తప్పు చేసి చేతులు కాల్చుకున్నాను, ఇంక చాలు. మనసు ప్రతీకారానికి పూనుకుంటుందా? పోనీలే సుమన, నీ సుఖమే నేను కోరుకునేది. వేడి నిట్టూర్పు విడిచి కారు స్టార్ట్ చేశాడు విద్యాధర్. బట్టలు మార్చుకునే ఓపిక కూడా లేని దానిలాగా దిండులో మొహం దాచుకుంది సుమన. మంచం మీద వాలి. చెల్లెలి కష్టం అర్థంగాని మూగ సుజన సరళ వాళ్ళు దూరం అవడం వల్ల అని సరిపెట్టుకుంది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. అప్లోడ్ చేయగానే చూడండి. Thank you very much my dear friends.